అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. 1445వ రమదాన్ 16వ రోజు ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం ధర్మ ప్రచారంలో. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అహర్నిశలు ప్రారంభంలో ప్రవక్త పదవి పొందిన తర్వాత మక్కాలో 3 సంవత్సరాల వరకు రహస్యంగా గుప్తంగా ధర్మ ప్రచారం చేయసాగారు. 3 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే సూరత్ అల్ హిజ్ర్లో ఆయత్ నంబర్ 94 ఫస్దఅ బిమా తుఅమర్ వఅరిద్ అనిల్ ముష్రికీన్ అంటే కనుక మీరు వారికి విడమరిచి చెప్పండి ఏ ఆదేశమైతే మీకు ఇవ్వడం జరుగుతుందో, మరియు ముష్రికులను బహుదైవారాధకులను ఏమాత్రం పట్టించుకోకండి అని అవతరించిందో, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ఈ ఆజ్ఞపై అమలు చేస్తూ బహిరంగంగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఈ సందర్భంలో జీవితాంతం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద ఒక ఉత్తమమైన మరియు బలమైన సాధనం ఒకటేముండేది? నిందించే వారి నిందలకు ఏమాత్రం భయపడకుండా అల్లాహ్ ఆదేశాన్ని నెరవేరుస్తూ ఉండేవారు. చివరికి ఈ ధర్మ ప్రచారం ఇక బహిరంగంగా చేయండి అని వచ్చింది ఆదేశం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చేశారు. నిందించే వారి నిందలకు ఏమాత్రం భయపడేవారు కాదు. ఈ రోజు కూడా మనకు ఇది చాలా అవసరం. ప్రత్యేకంగా ఎవరైతే మంచిని ఆదేశిస్తున్నారో, చెడును ఖండిస్తున్నారో, సత్యం వైపునకు ప్రజల్ని ఆహ్వానిస్తున్నారో, విద్యావంతుల్ని వారిని చేయడం మరియు వారికి అల్లా యొక్క జ్ఞానం ఏదైతే వహీ రూపంలో పంపడం జరిగిందో అది చేరవేయడం, ఎవరైతే ఈ ముబారక్ శుభప్రదమైన పనులు చేస్తున్నారో వారు నిందించే వారి నిందలకు ఏమాత్రం భయపడకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమాత్రం భయపడకుండా ప్రతి చిన్న పెద్ద, స్వతంత్రుడు, బానిస, మగ, ఆడ, జిన్నులు మరియు మానవులందరినీ అల్లాహ్ వైపునకు ఆహ్వానించేవారు.
మక్కాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సహచరులపై దౌర్జన్యం పెరిగిపోయినప్పుడు ప్రవక్త వారు సహాబాలు ఇక హబషా వైపునకు, ఇథియోపియా అని ఈరోజు అంటారు దానిని, అబిసీనియా అని కూడా మన చరిత్ర పుస్తకాల్లో వచ్చింది, అక్కడికి వలస వెళ్ళాలని, హిజ్రత్ చెయ్యాలని ఆదేశం ఇవ్వడం జరిగింది. అక్కడ ప్రభుత్వం ఇస్లామియా ముస్లిం ప్రభుత్వం కానప్పటికీ, ఆ రాజు క్రైస్తవుడైనప్పటికీ వారిలో మెత్తదనం, సత్యం పట్ల ద్వేషం కాదు ప్రేమ ఉండినది గనక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొద్ది రోజుల తర్వాత స్వయంగా తాయిఫ్ నగరానికి బయలుదేరారు. ఎందుకంటే వారికి ఇస్లాం యొక్క సందేశం అందజేసి వారు ఇస్లాం సత్య ధర్మానికి తోడ్పాటు అందిస్తారా, వారిలో ఎవరుగా ఉంటారా? ఎందుకంటే మక్కావాసులు అప్పటికే చాలా బాధ కలిగించేశారు. కానీ విచిత్రం, ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంత కష్టపడి ఈ రోజుల్లో 80 నుండి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి ఆ రోజుల్లో గుట్టలు దాటుతూ కాలినడకన వెళ్ళారు. కానీ అక్కడ ఉన్న ప్రజలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఏమాత్రం విలువ ఇవ్వకుండా, ప్రవక్త సందేశాన్ని శ్రద్ధగా విని అర్థం చేసుకోకుండా, స్వీకరించకుండా, వారు కేవలం స్వీకరించకున్నా గానీ బహుశా అది వారికే నష్టం, కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఏమాత్రం గౌరవించకుండా ఏం చేశారు? నానా రకాలుగా బాధ పెట్టారు. చివరికి ఎంతగా అంటే మక్కా వాసుల కంటే ఘోరమైన రీతిలో వారు ప్రవర్తించారు. తిరిగి మక్కా పోయేలా బలవంతం చేశారు. అందువల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముత్ఇమ్ బిన్ అది లేదా ఉదయ్ యొక్క రక్షణలో మక్కాలో ప్రవేశించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బహిరంగ ప్రచార ఆదేశం వచ్చిన తర్వాత శుభప్రదమైన విషయం కదా. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవక్త ఉండేది.